బాబా, అప్పుడప్పుడు నీలో ఉన్న నమ్మకాలను నువ్వే నమ్మకూడదు. ఎందుకు? ఎందుకంటే ఆ నమ్మకం నీ అంతట నీకు రాలేదు, మరెవరో నీలో పెట్టిన నమ్మకం అది. నువ్వు ఏం నమ్మితే బాగుంటుందో ఎవరో నిర్ణయించి నీకు తెలియకుండా నీ బుర్రలో నాటిన నమ్మకం, ఆలోచన కావచ్చది. అవునాన్న, అలా కూడా చేశాయి స్వార్థం కోసం కొన్ని శక్తులు. జాగ్రత్త. గాలి కనిపించదు, సైన్స్ అది ఉంది అని చెప్పింది, నమ్ముతాము. ఒకవేళ గాలి గీలి ఏదీ లేదు అని స్కూల్లో చెప్పినట్టయితే నీకు అదే నమ్మేవాడివి కదా. ఏంటో ఈ పొట్టా ఛాతీ పైకి కిందికి ఆడుతూ ఉంటుంది అనుకుంటూ బతికేసేది ఈ తరమంతా, స్కూల్స్లో గాలనేది లేదు అని చెప్పుంటే. బాబా, స్కూలు టెక్స్ట్ బుక్స్ రాయించిన వాళ్ళు మనం గాలి ఉంది అని నమ్మాలి అనుకున్నారు, మనం నమ్మేలా చేశారు. భూమి చదునుగా ఉంటుంది అని అప్పట్లో నమ్మేవారు యూరోప్లో, గుండ్రంగా ఉంటుందని గెలీలియో చెప్తే అందరూ నవ్వారు, తెలుసు కదా. కానీ భూమికి ఏమన్నా తేడా వచ్చిందా? వాళ్ళు నమ్మినప్పుడు నమ్మకపోయినప్పుడు భూమి గుండ్రంగానే ఉంది. సత్యం మారదు. సరిగ్గా అలాగే గ్రహాంతర వాసులు aliens కూడా బాబా. aliens ఉన్నారని ఎక్కువ శాతం మంది నమ్మరు, కొందరు నమ్ముతారు. మనం నమ్మకపోతే aliens కి ఏం పోయింది? వాళ్లకే ప్రాబ్లము లేదు. సత్యం మారదు. నానా ఓ డెబ్బై ఏళ్లుగా అమెరికా ఒకే పాట పాడింది, ఏలియన్లు లేరు, అంతా బూటకం అని. ఇంటర్నెట్ అంతా అదే రాయించింది అమెరికా. అందరూ ఇదే నమ్మేలా చేసింది అమెరికా. అమెరికా నిర్ణయించింది మనం ఏం నమ్మాలో దాని గురించి. మనం నమ్మేశాం. ప్రాచీనమైన వేల ఏళ్ల భారతీయ ఆలయాల మీద మన పూర్వీకులు చెక్కిన ఏలియన్ శిల్పాలు ఉన్నాయి. కానీ మనం మీడియా ద్వారా అమెరికా ఏం చెప్పిందో అదే నమ్మాం. బాబా, అసలు సైంటిస్టులే అన్నారు, మీకు పిచ్చా, భూమి మీద ప్రాణం ఉంది ఇంకెక్కడా లేదు అని ఎలా అనుకుంటున్నావు? విశ్వంలో కోట్లకు కోట్లకు కోట్ల గ్యాలక్సీలలో మనలాంటి భూములు ఎన్నో ఉండొచ్చు. అది తార్కికంగా సంభావ్యతా శాస్త్రపరంగా కూడా సత్యం. ఎన్నెన్నో భూముల మీద ప్రాణం ఉండొచ్చు అన్నారు సైంటిస్టులు. ఆ సైంటిస్టుల మాట తొక్కేయబడుతోంది. బాబా, అమెరికా ఎంతో కాలం నుంచి ఏలియన్ల సంపర్కంలో ఉంది, రహస్యంగా ప్రాజెక్టుల మీద పనిచేస్తోంది. కానీ ఎప్పుడు అడిగినా అలాంటివేం లేవు అనే అన్నది. అనా అమెరికా వాళ్ళు లేవు అన్నా, మన చేత ఏలియన్లు లేవు అని నమ్మించినా ఏలియన్ల ఉనికి అలాగే ఉంది. వాళ్లకేం పోయింది నువ్వు ఇక్కడ భూమి మీద ఏమనుకుంటే? అయితే బాబా, మొన్ననే అమెరికా వారి నేవీ వీడియో ఒకటి బయటపెట్టింది. ఏలియన్ విమానాలు చూపించే వీడియో అది. అంతేకాకుండా కాంగ్రెషనల్ సాక్షులు ఏలియన్లు ఉన్నాయి మేము చూశాము అని ప్రత్యక్షంగా చూసిన వివరాలు అమెరికానే ప్రచురించింది. నానా ప్రపంచమంతా పైలట్లు, మిలిటరీ వాళ్ళు, పౌరులు మేము కళ్ళతో చూశాము అని ఎన్నోసార్లు చెప్పినా ఏలియన్లు ఏం లేవు అన్న అమెరికా ఇప్పుడు మాట మార్చింది. అలా ఎందుకో ఆలోచించాలి. అయినా వాళ్ళు లేవన్నా మాట మార్చినా సత్యం సత్యమే, మారదు కదా.
బాబా, బహుశా నీకు తెలియదు, ఒక యాభై ఏళ్ల నుంచి ఏలియన్లు మనుషుల ద్వారా మాట్లాడుతున్నారు. చేజీ నైట్ ద్వారా రామ్తా, డారిల్ ఆంకా ద్వారా బషర్, బార్బరా మార్సిన్యాక్ ద్వారా కృత్తికా నక్షత్ర వాసులు ప్లియేడియన్స్, డోలోరిస్ కెనాన్, ఇలా కనీసం పద్దెనిమిది మంది నాకే తెలుసు. ఇవేవి మనకి మెయిన్ మీడియాలోకి, న్యూస్లోకి రానివ్వకుండా ప్రపంచాన్ని ఏలే శక్తులు ఇవాల్టి వరకు అడ్డుగోడ కట్టేశాయి. ఒకవేళ పొరపాటున అలాంటివేమన్నా వార్తలు వచ్చాయనుకో, బయటికి లీక్ అయితే వెంటనే ఆ వార్తను హేళన చేసి కొట్టిపారేసి ప్రజలు నమ్మకుండా చేస్తారు. అసలు ఈ పని చెయ్యడానికోసం ఒక డిపార్ట్మెంటే నడుపుతోంది అమెరికా. దాని పేరు all domain anomaly resolution office. నానా, ఇప్పుడు కాకపోతే రేపైనా నీకు తెలుస్తుంది. ఇవాళ నువ్వు aliens గురించి ఏం నమ్ముతావో నీ స్వేచ్ఛ. నమ్మినా నమ్మకపోయినా ఇవాల్టి వీడియో ఆసక్తికరంగా ఉంటుంది. ఇది రెండు వేల ఇరవై ఆరుకి గ్రహాంతర గ్యాలక్టిక్ ఫెడరేషన్ చెప్తున్న భవిష్యవాణి. పూర్తిగా వినే సరదాగా. రెండు వేల ఇరవై ఆరు జనవరిలో సముద్రపు లోతుల్లో రహస్య ప్రపంచం గురించి సమాచారం లీక్ అవ్వచ్చు. మన ఊహకు అందని జాతులు, ద్వారాలు సముద్ర గర్భంలో ఉంటాయంటారు. నీకు తెలుసా, భూమంతా ఉన్న సముద్రాలలో కేవలం ఇరవై శాతం మాత్రమే మనిషి చూశాడు. ఎనభై శాతం సముద్రాలలో ఏముందో ఏమాత్రం తెలీదు మనకి. జనవరి నెలలోనే భూవాసులకు కలల్లో మార్పులు వస్తాయి. కలలకు క్లారిటీ పెరుగుతుంది. నిద్రలో ఎంతో జ్ఞానం ఆస్ట్రల్ బాడీ ట్రావెల్ ద్వారా ఇవ్వబడుతుందిట. నైట్ స్కూల్స్ లాగా కలలు ఉపయోగపడతాయి. ఒక బుక్కు పెన్ను పెట్టుకొని మెలకువ రాగానే కలను నోటు చేసుకో. నీకు చాలా ఆశ్చర్యకరమైన విషయాలు తెలియచ్చు. అలా చేస్తే ట్రై చేయి బాబా. ఫిబ్రవరిలో ప్రపంచంలో కొన్ని నిర్మాణాల పునాదులు కదులుతాయిట. కొన్ని గవర్నమెంట్లు మనిషిని డబ్బు అనే జైల్లో పెట్టి ఉంచిన బ్యాంకింగు సెక్టార్ వంటివి వీటి కూసాలు కదిలిపోతాయి. భయం లేదు, ఇది మనిషికి స్వేచ్ఛను ప్రసాదిస్తుంది. ఫిబ్రవరిలోనే ఇంటర్నెట్ డౌన్ అయ్యి లేదా స్క్రీను ఆరిపోయినట్లయితే ఆ సమయం ధ్యానానికి, ప్రేమకి, పక్కవారితో బంధాలు దృఢం చేసుకోవడానికి వాడుకోండి అని గ్యాలక్టిక్ ఫెడరేషన్ వాళ్ళు చెప్తున్నారు. మార్చిలో ప్రపంచానికి బాధాకరమైన ఒక విషయం జరిగి మానవులందరూ ఒకటిగా కలిసే పరిస్థితేదో వస్తుందని చెప్తున్నారు. అలాగే ఒక పెద్ద ఏలియన్ మదర్షిప్ ఆకాశంలో ఒకేసారి లక్షల మంది కంటపడవచ్చు. దానివల్ల చాలా మందికి బరువైన ఇమోషన్లు తేలికవ్వడం, హాయి అనుభవంలోకి రావచ్చు. ఏప్రిల్లో ఉన్నత వైబ్రేషన్లకు స్పైక్ వస్తుంది. భూమి మీద ఎక్కువ మోతాదులో హై వైబ్రేషన్స్ పుడతాయి. నానా చెవుల్లో గుయ్యమని శబ్దం రావడం చాలా మందికి అనుభవం కావచ్చు. అప్పుడు ఏం లేదు, మన డిఎన్ఏ హెచ్చు స్థాయి ఫోటానిక్ లైట్ తీసుకుంటూ ఉండడం వల్ల అలాంటి శబ్దం వస్తుంది. సరే, మే నెలలో టెక్నాలజీలో ఒక అద్భుతం జరగచ్చు అని గ్రహాంతర వాసులు ప్రిడిక్షన్ చెప్తున్నారు. జీరో ఎనర్జీ అంటే తెలుసా? ఖర్చు లేకుండా, పెట్రోలు వంటి ఇంధనం లేకుండా యంత్రాలను పని చేయించగలగడం జీరో ఎనర్జీ. వంద ఏళ్ల క్రితం నికోలా టెస్లా అనే గొప్ప సైంటిస్టు ఈ జీరో ఎనర్జీని కనిపెట్టాడు.
అదసలు బయటకి వచ్చి ఉంటే ఇవాళ మనం చూస్తున్న ప్రపంచం ఇలా ఉండేది కాదు, మొత్తం మారిపోయేది. కానీ అది బయటకి రాకుండా ఆయన్ని సర్వనాశనం చేశారు బ్లాక్ కోట్స్. ఎందుకంటావా? పెట్రోలు వంటి ఇంధనం మార్కెట్లు కుప్ప కూలితే వాళ్ళకి నష్టం, ప్రపంచాన్ని వాళ్ళు కంట్రోల్ చేయలేరు. అందుకే ఆయన్ను ఇంకెందరినో కూడా నిశ్శబ్దపరిచారు జీరో ఎనర్జీ కోసం. వీళ్ళందరి కథలు నీకు కావాలంటే మరో వీడియోలో చెప్తాను, కామెంట్ చెయ్యి. ఆ అయితే మేలో ఈ టెక్నాలజీ వచ్చినా దాన్ని వీళ్ళు తొక్కేసే సంభావ్యతలే ఎక్కువగా ఉంటాయి. కానీ ఆ టెక్నాలజీ బ్లూ ప్రింట్ మాత్రం బయటకు వచ్చేస్తుంది అని గ్రహాంతర వాసులు చెప్తున్నారు. ప్లియేడియన్ల టెక్నాలజీ కొందరు సైంటిస్టులకి ఈ జీరో ఎనర్జీ కోసం ఇవ్వబడుతోంది. జూనులో వేల మంది చేరి ఆకాశంలో గ్రహాంతర విమానం కోసం తలెత్తి చూస్తారు. ఈ నెలలో ఉత్సాహం ఉన్నవారు ఒకచోట కలవండి. జూను నెల మనకు అడ్డుగా ఉన్న పరదా పలుచబడబోతోంది. మనసులో భయం లేని స్వచ్ఛమైన ప్రేమతో మమ్మల్ని పిలవండి, జూను నెలలో మీకు కనపడతాము అంటున్నారు గ్యాలాక్టిక్ ఫెడరేషన్ వాళ్ళు. జూలైలో ఆసియా ఖండంలోని ఒక దేశం గ్రహాంతర వాసుల వీడియో ఒకటి ప్రచురిస్తుంది. ఇది ప్రపంచమంతా షాక్ అయ్యేలా చేస్తుంది. అయితే నానా, నీ కుటుంబానికి స్నేహితులకు ఒక స్తంభంలా భరోసాలా నువ్వు నిలబడాలి. భయం అక్కర్లేదు, ఇది శుభప్రదం అని వారికి నువ్వు చెప్పాలి. ఆగస్టులో లయన్ గేటు తెరుచుకొని ఎంతో మంది మనుషులు విశ్వశక్తులతో అనుసంధానం అయ్యేలా ఓ గొప్ప శక్తి సూర్యనారాయణుడి నుంచి వెలువడుతుంది. ఆగస్టులో సూర్యుడి నుండి గొప్ప సమాచారం మన డిఎన్ఏలోకి ప్రవేశిస్తుంది. బాబా, ఈ నెలలో సూర్యోదయం సూర్యాస్తమయం సమయంలో సూర్యుడిని చూస్తూ ఉండిపోవడం చాలా మంచి చేస్తుంది. డేటా డౌన్లోడ్లకు ఉపయోగపడుతుంది. సెప్టెంబరు మాసంలో ఒక సంఘటన వల్ల మనుషులు రెండు జట్లుగా విడిపోయి కనిపించవచ్చు, రెండు టైం లైన్లుగా విడిపోవచ్చు. ఒక జట్టు న్యూఎర్త్ నిర్మాణం కొరకు ధ్యానం, సనాతన జ్ఞానం తరఫున నిలబడిన వాళ్ళు. రెండవ జట్టు భయాన్ని, అనిశ్చితిని అంటిపెట్టుకుని ఉన్నవారు. ఇదంతా ఇప్పటికే జరుగుతోంది. సెప్టెంబర్లో మరింత ఉధృతం అవుతుంది అంతే. బాబా, మనలో ఎంతో మంది ఇప్పటికే ఐదవ తలాన్ని అందుకునే దిశలో ఉన్నాము. లైట్ కోడ్స్ నిరంతరం వస్తున్నాయి. అటు ఇటుగా ఉన్నవారు మెల్లిగా మేల్కొంటున్నారు. కొత్తగా మేల్కొంటున్న వారు ఇవన్నీ ఇప్పుడిప్పుడే అర్థం చేసుకుంటున్నారు కూడా. ఓపికగా నీ మీద నువ్వే అనంతమైన ప్రేమ కలిగి ఉండి ముందుకు సాగిపోవాలి బాబా. నీ స్నేహితుల్లోనే కుటుంబంలోనే నమ్మకం లేని వాళ్ళు నీకు కనపడచ్చు, కానీ ఎవరినీ మార్చే ప్రయత్నం నువ్వు చెయ్యకు. ధ్యానస్థుడివై వెలుగు ప్రసరిస్తూ ఉండు, అంతే చాలు. ఇక బాబా, నవంబరు ఆఖరు కల్లా గ్రహాంతర వాసులు ఉన్నారు అని యాభై ఒక్క శాతం మంది మానవాళి ఈ భూమి మీద తెలుసుకుంటారు. ఒకప్పటి భయం అప్పుడు ఆసక్తిగా మారుతుంది. గ్రహాంతర వాసులతో మాట్లాడడానికి మొదటి జట్టు మనుషులను ఎన్నుకునేది కూడా నవంబర్ నెలలోనే. ఇక డిసెంబర్ నెలలో కొన్ని యుద్ధాలు, వైపరీత్యాలు ఉండవచ్చు, కానీ వాటిని భయంతో చూడవద్దు. కొత్తదనం పుట్టడానికి పాత వ్యవస్థలు పతనం అవ్వడం శుభమే. నానా, స్ట్రెస్ తీసుకోకు, హాయిగా ఉల్లాసంగా ఉండు, ఆనందాన్నిచ్చే పనులు చెయ్యి. నీ దారిని నువ్వు నమ్ముకో, నిన్ను నువ్వు నమ్ముకో, గమనిస్తూ సాక్షిలా నిలబడు, నీ లోపలి వెలుగులో గట్టిగా ఉండు.
మునుపు ఎరుగని technology బయటకు వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు. సంఖ్యాశాస్త్రం ప్రకారం ఒక కొత్త జీవన చక్రం రెండు వేల ఇరవై ఆరు. రహస్యంగా ఉంచినవన్నీ బట్టబయల ఏ సంవత్సరం. బాబా వెలుగు విజయం సాధించింది. చీకటి ఇప్పుడు ఎంత ఎగిరి పడినా అది దాని ఆఖరి ఊపిరి మాత్రమే. రెండు వేల ఇరవై ఆరులో ధ్యానం చేసే వారికి మరింత వెలుగు ప్రసాదించబడుతుంది. ఇప్పటిదాకా నీ లోపల ఎన్నో మార్పులు వచ్చాయి. ఈ ఏడు బయట ఎన్నో మార్పులు నువ్వు చూస్తావు. ఆనందం, కృతజ్ఞత, ఉత్సాహం నింపుకో నీ ప్రతి పనిలో. నీ వెలుగు మరింత ప్రకాశవంతం అవుతుంది. ఎన్నో విషయాలు నీకు గుర్తుకు వస్తాయి. బాబా ప్రేమే తాళం చెవి. నీ ప్రేమ ఇంకా ఇంకా పెరిగే సమయం రెండు వేల ఇరవై ఆరు. అందరూ బాగుండాలి అని కమెంట్లో రాయి. నువ్వు సీరియస్ సాధకుడివైతే మాత్రం జగమంత కుటుంబం నాది మెంబర్షిప్లో జాయిన్ అవ్వచ్చు. బైరాగిని గుర్తుపెట్టుకో. మన సనాతన ధర్మం ఛానల్కి సబ్స్క్రైబ్ చెయ్యి, చేయించు. సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై శివశంభో, జై గురుదేవ దత్త.